Welcome back to my channel అండి. ఈ రోజు ఆంటీ గారు చాలా బాగా కుక్ చేస్తారు. ఏ వంటలైనా సరే చాలా అద్భుతంగా ఉంటాయి. అక్కడికి మనం వచ్చాము, మీరు రండి చూద్దరు గాని.
వంట పాత్రలు శుభ్రంగా క్లీన్ చేస్తున్నారు. బోటీ కూడా కోస్తున్నారు, చూస్తున్నారు కదా. చికెన్ కర్రీ కూడా రెడీ అవుతుంది. గుడ్లు వేపుతున్నారండి. మ్యాగ్నేట్ చేసిన చేప ముక్కల్ని ఎర్రగా వేయించి తీస్తున్నారు. చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి. చేపల పులుసు సిద్ధం చేస్తున్నారు. చికెన్ ఫ్రై కూడా రెడీ చేస్తున్నారు. సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి ప్రమోట్ అవుతుంది. చేపల కర్రీ అయిపోయింది, చికెన్ ఫ్రై అయిపోయింది, చేపల పులుసు అయింది. ఇప్పుడు దోసకాయ బోటీకి సిద్ధం చేస్తున్నారు. దాని తయారీ విధానం కూడా తెలుసుకుందామండి.
బాగా ఇచ్చి చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఉడకనిచ్చి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసాక అన్నీ వేసి టమాటా కొంచెం జ్యూస్ అన్నీ వేసి బాగా వండుతూ ఊరు నుంచి దోసకాయ బోటి.
సాంబార్, చేపల పులుసు, దోసకాయ బోటి, పప్పు దోసకాయ, క్యాబేజీ శనగపప్పు, వంకాయ బఠానీ, బంగాళదుంప ఫ్రై, అరటికాయ కొబ్బరి ఫ్రై, మిక్స్డ్ వెజిటేబుల్తో పచ్చడి, గుడ్లు చేపలు fry, chicken curry, chicken fry, ఇలా ఎంతో కమ్మనైన ఇంటి రుచులను తలపించే వంటలు సిద్ధం చేస్తున్నారు. మరెక్కడో కాదండి, గజులవారి చెరువు దగ్గర బిట్టు బార్ ఎదురుగానండి కర్రీ పాయింట్. మీరు విజిట్ చేయండి.
ఎక్కడైనా మాకు ఆర్డర్ ఇవ్వండి. క్షణాల్లో మీ ఇంట్లో ఉండే రుచికరమైన భోజనం.
రుచి అయితే చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి. రాజరాజేశ్వరి హోమ్లీ కర్రీ మెస్ అండి. అన్నీ కూడా ఉంటాయి. అలాగే మీరు ఆర్డర్ ఇస్తే మీ రుచికరమైన భోజనం క్షణాల్లో వస్తుందండి. Thank you.
Thank you for.